ఆ జోహెలెత్ రాయికి సమీపంలో ఆ పెద్ద విందు జరుగుతోంది. అదోనియా తన సింహాసనాన్ని ప్రకటించాడు. కానీ పక్కనే ఎవరూ పట్టించుకోని ఓ చోట ప్రవక్త నాతాన్ దేవుని మనిషి స్తబ్దంగా చూస్తున్నాడు. అతడు అదోనియా గర్వాన్ని గమనించాడు. మౌనంగా తల వంచాడు. కానీ దేవుని ఆజ్ఞ ఎవరూ ఆపలేరు కదా. వెంటనే అతడు ఒక తలుపు తట్టాడు. ఎవరి ఇంటిదో కాదు, బత్షెబా ఇంటి తలుపు. దావీదు భార్య అయిన సొలోమోను తల్లి అయిన బత్షెబా ఇంటి తలుపు అది. బత్షెబా సొలోమోను తల్లి తలుపు తెరిచి, ఈవేళ వచ్చావు, ఇంత ఆందోళనగా ఉన్నావు నాతాను, అంతా క్షేమమేనా? దావీదు మహారాజు కుశలమేనా అని అడిగినది. నాతాను ఆందోళనగా, బత్షెబా, దావీదు మహారాజు కుశలమే, కానీ ఆయన మరణశయ్య మీద నుండగానే, తాను ఇంకా జీవముతోనే ఉండగానే సింహాసనము మీద కుట్ర జరుగుతున్నది. ఆ సింహాసనము కొరకు ప్రభువు మీ కుమారుడిని ఎంచుకున్నాడు. కానీ అదోనియా ఇప్పటికీ రాజునిగా తనను తాను ప్రకటించేసుకున్నాడు. మౌనంగా ఉంటే నీ కుమారుడిని, నీ ప్రాణాన్ని కూడా వారు హరించగలరు అని చెప్పినాడు. బత్షెబ భయం ఆందోళనతో, అలా జరగటానికి దేవుడు చూస్తూ ఊరుకోడు నాతాను. నా కుమారుడు సొలోమోను దేవుని వాగ్దానం ఆధారంగా రాజు కావలసినవాడు. మనం వెంటనే దావీదు మహారాజు గారు దగ్గరికి పోదాం అని చెప్పింది. నాతాను మరియు బత్షెబ రాజుగారి అంతఃపురం వద్దకు వచ్చారు. మహారాజు దావీదు పలుచని దుప్పటి కప్పుకొని బలహీనమైన శరీరంతో పరుపు మీద పడుకొని ఆలోచనలో ఉన్నారు. బత్షెబ వచ్చిన చప్పుడు విని, బత్షెబ, నాతాను, ఆ మాటలు నేను కూడా విన్నాను, నాకు కూడా వినిపించాయి. అదోనియా రాజునిగా తనను తాను ప్రకటించుకున్నాడా అని అడిగారు. నాతాను, ప్రభువా, మీరు స్వయంగా చెప్పారు సొలొమోనే నా తర్వాత రాజు అవుతాడు అని. ఇప్పుడు ఆ మాటను ప్రకటించండి ప్రభు, లేకపోతే దుష్టత్వమే పరిపాలిస్తుంది. దేవుని వాగ్దానం మానవ కుట్రలలో కలిసిపోలేదు. అది ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్న ఒకరోజు ఉగ్రగాథగా బయలుదేరుతోంది. ఈరోజు సొలోమోను సింహాసనం 3వ ఎపిసోడ్ని మీరు వింటున్నారు. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు మరియు కామెంట్ చేయటం మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా ఛానల్ని ప్రమోట్ చేయటం కోసం షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తారని నమ్ముతున్నాను. రేపటి ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా.
ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.